No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరకు వెళ్ళి చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే కోడికి సంబంధించిన వివరాలు, కోడి యజమాని అంటే రైతు ఏ వివరాలు అయితే చెప్తాడో ఆ వివరాలే మనం ఛానల్లో వివరించడం జరుగుతుంది. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి మంచి క్వాలిటీకి సంబంధించిన రెండు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఈ రెండు పుంజులకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరింత మంది చేరేలాగా షేర్ చేయండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా ఉయ్యూరుగా చెప్తున్నారండి. విజయవాడ దగ్గరలో ఉన్న ఉయ్యూరుగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకైతే చేస్తామని చెప్పి చెప్తున్నారండి. బ్రదర్ పేరు వచ్చేసి నితీష్ గారు. ఇక్కడ కనపడుతున్న పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కోడి నెమలండి. ఎత్తు ఇరవై రెండు అంగుళాలుగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పదిహేను నెలలండి, సంవత్సరం మూడు నెలలుగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి నెమల కాస్ట్ వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఈ కాస్ట్ అనేది ఫిక్స్డ్ ధరగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రెండో కోడి వచ్చేసి అబ్రాస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన కోడి పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఇరవై మూడు అంగుళాల ఎత్తు, మూడున్నర కేజీల బరువు, అలాగే వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు, అంటే సంవత్సరంన్నర దీని యొక్క వయసుగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి పదమూడు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాస్ పుంజు కాస్ట్ వచ్చేసి పదమూడు వేల రూపాయలుగా చెప్తున్నారండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా విజయవాడ దగ్గరలో ఉన్న ఉయ్యూరుగా చెప్తున్నారండి. బ్రదర్ పేరు వచ్చేసి నితీష్ గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ ఫోన్ నెంబర్ వీడియో టైటిల్లో ఇస్తాను. కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. మాక్సిమం లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవడానికి ప్రయత్నించండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.